నమస్తే friends, welcome back to Amma Cheti Kammadhanam. ఈరోజు రెసిపీ వచ్చేసి మేక కాళ్ళు చారు. బోన్స్ వీక్గా ఉన్నవాళ్ళు ఈ మేక కాళ్ళు చారు వారానికి రెండు సార్లైనా చేసుకుంటే చాలా బోన్స్కి బాగా ఉపయోగపడుతుంది. ఈ మేకకాళ్ళు చారు మోకాళ్ళు నొప్పులుగా ఉన్నప్పుడు ఇలా ఈ చారు కాసుకుని తాగితే చాలా మంచిది, మోకాళ్ళు నొప్పులు కూడా తగ్గుతాయంట. అలాగే మేకకాళ్ళు తీసుకుని ఇలా కాల్చి నీట్గా చేస్తున్నారనమాట. చూడండి, ఈ మేకకాళ్ళని పచ్చివే తెచ్చారు. ఇలా మంట వేసి బాగా కాల్చి నీట్గా క్లీన్ చేస్తున్నారనమాట. మేకకాళ్ళు ఇలా కాల్చి నీట్గా క్లీన్ చేసిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఉప్పు, పసుపు, నిమ్మరసం వేసి నీట్గా కడిగి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఉప్పు, కారం, పసుపు వేసుకుని మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మేకకాళ్ళు చారు చేయడం కోసం స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ని పెట్టుకోవాలి. ఆ తర్వాత మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. చిన్న దాల్చిన చెక్క, రెండు ఇలాచీ వేసుకుని ఆ తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ని వేసుకోవాలి. ఇదంతా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. రెండు టమాటాలని బాగా మిక్స్ చేసుకుని వేసుకోవాలి. ఈ టమాటాలు పచ్చివాసన పోయే వరకు బాగా కుక్ చేసుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఉల్లిపాయ, టమాటా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఇలా కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత మిక్స్ చేసి పెట్టుకున్న మేకకాళ్ళని వేసుకోవాలి. ఈ కర్రీని అంతా ఒకసారి మిక్స్ చేసుకుని ఒక రెండు మూడు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడైతే తగినంత వాటర్ వేసుకుని కుక్కర్ మూత పెట్టుకుని విజిల్ పెట్టుకుని పది విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఈ రెసిపీ అయితే మా ఊరు వెళ్ళినప్పుడు చేశాను. మా ఇంటి ముందే వరి చేను ఉంది. ఆ వరి చేను కూడా వీడియో తీశాను, చూడండి, చాలా బాగుంటుంది. పది విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ చల్లారిన తర్వాత మూత తీసుకుని చూసుకోవాలి. చూడండి, మటన్ బోన్స్ అయితే మంచిగా కుక్ అవ్వాయి. ఇప్పుడైతే ఈ కర్రీని ఒకసారి మిక్స్ చేసుకుని చింతపండు రసం వేసుకోవాలి.
నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకుని ఇలా చింతపండు రసం వేసుకోవాలి. ఈ చారునంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత మూడు పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. ఫ్రెష్గా దంచిన మసాలా వేసుకోవాలి. ఈ చారునంతా ఒకసారి మిక్స్ చేసుకుని బాగా మరిగించుకోవాలి. ఈ మేకాళ్ళు చారు ఎంత బాగా మరిగితే అంత టేస్ట్ వస్తుంది. ఈ మేకాళ్ళు చారు బోన్స్ వీక్గా ఉన్న వాళ్ళకి చాలా మంచిది. అలాగే మోకాళ్ళు నొప్పులు వచ్చినా ఇలా ఈ మేకాళ్ళు చారు కాసుకుని తాగితే త్వరగా తగ్గుతాయంట. చూడండి, ఈ మేకాళ్ళు చారు అయితే ఇలా బాగా మరిగించుకోవాలి. ఈ మేకాళ్ళు చారు ఎంత బాగా మరిగితే అంత టేస్ట్ వస్తుంది. చాలా టేస్టీగా ఉంటుంది. చాలా ఎక్కువ టైం మరిగించుకోవాలి. ఇప్పుడైతే కొన్ని కరివేపాకులు వేసుకోవాలి. మేకాళ్ళు చారు అయితే రెడీ అయిపోయింది. బోన్స్ వీక్గా ఉన్నవాళ్ళు ఇలా వారానికి రెండు సార్లైనా ఈ మేకాళ్ళు చారు పెట్టుకుని తాగండి, చాలా మంచిది. అలాగే మా రెసిపీ మీకు నచ్చిందా? నచ్చినట్లయితే amma cheti kammadhanam ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.